ఈ ప్రభుత్వం మంచి ఏదైనా గత ప్రభుత్వం చేస్తే మంచిని మంచి అనే చెప్పాం. మంచి కాకుండా చెడు ఏదైనా చేస్తే చెడు చెప్పకపోయినా దాన్ని సరిదిద్దుతూ పేదవాడి ఆత్మ గౌరవానికి ప్రతి చిహ్నంగా కనిపించే ఇల్లు ఇవ్వాలనే తాపత్రయం ఈ ప్రభుత్వానికి ఈనాడు ఉంది. ఆనాడు ఆ ప్రభుత్వం ఆ ఇల్లు ఇవ్వాలనే ఆలోచన కూడా వాళ్ళ దృష్టికి రాకపోవటం దురదృష్టకరం, బాధాకరం. అంతేకాదు, పేదోడికి ఇల్లు ఇస్తే, పేదోడికి ఇల్లు కడితే నాకేం కమిషన్ వస్తుందనే ఆలోచనతో ఆనాటి ప్రభుత్వం పేదోడికి ఇల్లు కట్టించాలనే జ్ఞానం కూడా రాకపోయింది. అదే కాళేశ్వరం కడితే కమిషన్లు వస్తాయి కాబట్టి కాళేశ్వరం కట్టడానికి మొగ్గు చూపింది తప్ప పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఒక చిరకాల కోరికైన ఒక ఇల్లుని ఇవ్వాలనే ఆలోచన లేకపోవడం దురదృష్టకరం, బాధాకరం. నిజంగా ఆ 10 సంవత్సరాలలో సంవత్సరానికి 1 లక్ష చొప్పున ఇల్లు కట్టున్నా ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 10 లక్షల ఇల్లు వచ్చింది. ఈనాడు మొదటి విడతలోనే ప్రజా ప్రభుత్వం మీ దీవెనలతో ఏర్పడిన తర్వాత 4.5 లక్షల రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాం. ఇంకా 3 విడతల్లో అర్హులైన ప్రతి పేదవాళ్ళకి, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న పేదవాళ్ళకి కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం ఇళ్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆనాటి ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని కొల్లగొట్టి దోచుకొని ఆ దొరవారు పైన పేదల పార్టీగా పేదలకి నిత్యము అండదండలుగా ఉండే ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా తప్పకుండా మీ అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపట్టుద్దని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, స్థానిక పార్లమెంటు సభ్యులు 2 అంశాలు లేవనెత్తారు. ఒకటి, ఆనాడు వాజ్పేయి గారి టైంలో కట్టిన ఇల్లు కొన్ని రిపేర్లు చేయాలని అడగటం జరిగింది. అధికారులు ఈ వేదిక మీద నుంచే ఆదేశిస్తున్నాను. అక్కడ ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయో చూసి తప్పకుండా వాటిని కూడా అతి కొద్ది రోజుల్లోనే శాంక్షన్ చేపించి వాటిని కూడా రిపేర్ చేపిస్తాం. అదే రకంగా రెండో అంశం, ఇందాక నేను చెప్పినట్లు ఎక్కడైతే మొండి గోడలతో వివిధ దిశల్లో ఉన్న 2 BHKలకు సంబంధించిన రిపేర్లన్నీ ఇప్పటికే కంప్లీట్ చేశాం. వాటిని మిగతా ఏదన్నా అరాకొరా ఉంటే వాటిని కూడా కంప్లీట్ చేసి అన్ని 2 BHKలు రాబోయే నెల రోజుల లోపు గౌరవ ఇన్ఛార్జి మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ జిల్లాలోని ప్రతి 2 BHKని పేదవాళ్లకి కానుకగా ఈ ప్రభుత్వం ఇస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను.